తాళ్ళరేవు సిహెచ్సి నూతన అభివృద్ధి కమిటీ నియామకం ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరయ్యారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలంలో సామాజిక ఆసుపత్రి అభివృద్ధి కమిటీ నియామక కార్యక్రమంలో చైర్మన్గా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, డైరెక్టర్స్గా రోళ్ల చక్రవర్తి, వాకపల్లి సరోజా చిరంజీవి, అత్తిలి బాబురావులు నియామకం. మండలంలో ఉన్న అత్యధిక సామాజిక వర్గాలకు ప్రాధాన్యత కల్పించారు. ఎంపీ అమలాపురం గ్రామ కార్యదర్శి, మండల అభివృద్ధి అధికారి, తాళ్లరేవు హాస్పిటల్ సూపరింటెండెంట్లు ఈ కార్యవర్గంలో ఉంటారు. ఎన్నికైన సభ్యులను దుస్సాలువాలు, పూలమాలలతో పలువురు అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టేకుమూడి లక్ష్మణరావు, కుడిపూడి శివనారాయణ, కట్టా త్రిమూర్తులు, మందాల గంగ సూర్యనారాయణ, ధూళిపూడి వెంకటరమణ బాబు, జక్కల ప్రసాద్ బాబు, ఉంగరాల బూరిబాబు, గంజా సూరిబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, పుణ్యమంతుల సూరిబాబు, ముంగర గంగాబాబు, మేడిశెట్టి సత్యనారాయణ, పిల్లి సత్యబాబు, దంగేటి సూరిబాబు, వష్కారెడ్డి గంటా గోపి, భజన సత్యబాబు, మేకల కృష్ణ, పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
బాబురావు గారు, అలాగే మా వదినమ్మ సరోజిని చిరంజీవి గారు, ఇద్దరు అందరూ కూడా మా అభినందనలు తెలియజేస్తూ.
ప్రతి విషయంలోనూ కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే హాస్పిటల్ పరిస్థితి పెద్దగా అక్కర్లేదు, ఇప్పటిలాగే ఉంది. బెడ్లు ఉన్నాయో లేదో తెలియదు కానీ కనీసం కుర్చీలు కూడా అరేంజ్ చేయలేదు. నాకంటే పెద్దవారు దూరం నుంచి వచ్చిన వారు కూడా నుంచుని ఉంటే నాకు ఇక్కడ కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంది. మన నాయకులు ఉమ్మడి బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులు ఈ అసౌకర్యానికి మమ్మల్ని మన్నించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు అన్నట్టుగా కొంచెం స్పీడ్గా ఉంటాడు చక్రవర్తి అని క్లాసులో అల్లరి చేసి కుర్రోడికి లీడర్ ఇచ్చేస్తే క్లాస్ బాగుపడుతుంది అన్నట్టు మొన్న ఎక్కడ అసెంబ్లీలో విన్నాను ఈ మాట. అలాగే నాకు ఇంత పెద్ద బాధ్యతని నా మీద నమ్మకంతో ఉంచి ఇచ్చినందుకు 100కి 100% కూడా దానికి న్యాయం చేయడానికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అదే.
సెంటర్ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసింది. దీనికి అధ్యక్షత వహించిన మన ఎంపీపీ రాయుడు గంగాధర్, సునీత గంగాధర్ గారికి, పెద్దలు సూరిబాబు గారికి, మన ఈరోజు డైరెక్టర్గా అపాయింట్ అయిన పెద్దలు బాబురావు గారికి, సూరిబాబు గారికి, ఈరోజే సబ్ ఇన్స్పెక్టర్గా మన ఎస్ఐగా విధులు వివరించిన సత్యనారాయణ రెడ్డి గారికి, మన బాబీ గారికి, వేదిక పైన ఉన్న మన లక్ష్మణ్ బాబు గారికి, మన శివనారాయణ గారికి, ఈరోజు నూతనంగా ఎలక్ట్ మరి హాస్పిటల్ అభివృద్ధి కమిటీ అన్నది మన 2014లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ హాస్పిటల్కి కమిటీ వేసుకుని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి అప్పుడు ఆరోగ్యశ్రీని కూడా తీసుకొచ్చాం. ఈ పైన ఉన్న స్ట్రక్చర్ అంతా కూడా ఆ రోజు మనం శాంక్షన్ చేసిందే. మరి ఈరోజు మరి ఇప్పటికి పూర్తవడం జరిగింది. అప్పుడు ఎప్పుడు కూడా ఎటువంటి సమస్యలు హాస్పిటల్ నుంచి ఆ 5 సంవత్సరాల్లో ఎక్కడ ఏ పేపర్లో రావటం కానీ ఎటువంటి కంప్లైంట్లు కానీ లేకుండా చేసుకుంటూ వెళ్ళాం. మరి గత 5 సంవత్సరాల నుంచి కూడా చాలాసార్లు మన ఈ సిహెచ్ పేపర్లోకి ఎక్కడం జరిగింది. దాని మీదే మరి ఎన్డీఏ ప్రభుత్వంలో ఇమీడియట్గా హాస్పిటల్ కమిటీ వేసి హాస్పిటల్ అభివృద్ధి చేయాలని చెప్పి దానికి మరి ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం మన తాళ్ళరేవులో. దాంట్లో మరి అనుభవజ్ఞులైన సుదీర్ఘమైన అనుభవం ఉన్న మన బాబురావు గారు పెద్ద వయసు అయిన ఆయనకి చాలా అనుభవం ఉంది కాబట్టి ఆయన పెట్టాం. అదేవిధంగా మన చక్రవర్తి గారు యువకుడు, ఉత్సాహవంతుడు, స్పీడ్గా ఉంటారు. ఒక వ్యక్తి షార్ప్గా ఉంటారు, ఒక వ్యక్తి స్పీడ్గా ఉంటారు. అదేవిధంగా మరి మేడం గారు కూడా ఆవిడ కూడా సుదీర్ఘ అనుభవం ఉంది. వీళ్ళు ముగ్గురిని కలుపుకుని ఏదైతే స్థానికంగా ఉండి పంచాయతీ సెక్రటరీ కూడా ఒక మెంబర్ ఉంటారు. అదేవిధంగా ఎండిఓ గారు కూడా ఒక మెంబర్గా ఉంటారు, సూపరింటెండెంట్ గారు ఒక మెంబర్గా ఉంటారు. కాబట్టి ఎంపీ గారు కూడా ఒక నెంబరు, నేను చైర్మన్గా ఉంటాను. మరి ఈ కమిటీ తప్పనిసరిగా, ఎందుకంటే ఈ మండలానికి హెడ్ క్వార్టర్లో ఉన్న అనేక సమస్యల మీద సుమారు 300 ఓపీ వచ్చే సిహెచ్సి సెంటర్ చుట్టుపక్కల నియోజకవర్గాలు ఇదే పెద్ద సిహెచ్సి మనకి, అంత పేరు కూడా ఉంది దీనికి. మరి అనేక రకమైన కంప్లైంట్లు చెప్తున్నారు, ఒక డాక్టర్లు నలుగురు ఒకే రూమ్లో ఉండి మరి పేషెంట్లు ఇబ్బంది పడతారని. మనం వచ్చినప్పుడు కూడా చూస్తున్నాం పేషెంట్లు చాలా ఎక్కువగా ఉన్నారు. మరి ఇంత ఎక్కువగా ఉండే పేషెంట్ల దగ్గర డాక్టర్స్ కూడా టైంకి వచ్చి ఈ ఓపీని అంతా పూర్తి చేసుకోవాలి. మీ అందరికీ ఒక గురుతరమైన బాధ్యత అని చెప్పాను కాబట్టి మీరు కూడా రేపటి నుంచి ఆ ఓపీ టైంలో మనందరం ఉండి కొంచెం రిసీవ్ చేసుకుని ఏదైతే సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ హాస్పిటల్కి మంచి పేరు తీసుకురావాలి. మరి ఏదైతే హాస్పిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ దీనికి డెవలప్మెంట్ విషయం ఏదన్నా సరే నేను పూర్తిగా సహకరించి ఫండ్స్ కానీ ఏదైనా తీసుకురావడానికి అనేక మంది దాతలు కూడా ఇస్తానని చెప్పారు. తప్పకుండా దీనికి ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సిన తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా బాధ్యత డాక్టర్స్తో కోఆర్డినేట్ చేసి ఏదో మన కమిటీ వేస్తాం డాక్టర్స్ మీద పెత్తనం చేయాలన్నా అది కూడా కాకుండా మీ అందరూ కోఆర్డినేషన్, ఎక్కడ ఇబ్బంది రాకూడదు, డాక్టర్లకి కమిటీకి మధ్యలో ఇబ్బంది లేకుండా సమన్వయం చేసుకుని వచ్చే పేషెంట్లందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్లాలన్నది ఈ ఉద్దేశం. మరి మీరందరూ కూడా తప్పనిసరిగా బాధ్యతగా మన హాస్పిటల్ మంచి పేరు తీసుకురావాలి. ఈ మండలంలో ఉన్న అనేక మంది గ్రామాల నుంచి మరి ఇక్కడికి పేషెంట్లు వస్తారు. ఇక్కడ.
నైట్ టైం డాక్టర్లు ఎవరు ఉండడం లేదు.
హౌస్ సర్జన్లే చూస్తున్నారు. మెయిన్ ఇక్కడ ప్రాబ్లం ఇదండి. మనం హైవే పక్కన ఉన్నాం, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. వచ్చి చూపించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి డాక్టర్లకు రూములు కేటాయించి ఎవరు డాక్టర్ నేమ్ బోర్డు కూడా పెడతలేదండి. ఇంకా పాత బోర్డులే ఉన్నాయి. ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు ఎన్ని నెలలు అయిందో కూడా తెలియాలి. నర్సులు కూడా ప్రాపర్ డ్రెస్ చేసుకుని నేమ్ ప్లేట్ తగిలించుకోవాలి సార్. ఇప్పుడు మన నర్సుల మీద కావున సరిగ్గా చేయకపోతే చెప్పాలంటే కంప్లైంట్ లేడీస్ని అడిగితే మా మీద కూడా కేసులు పెట్టడానికి తయారవుతున్నారు. సమస్యల మీద వెళ్తుంటే మా మీద యూనియన్ చేసుకుని కంప్లైంట్ చేయాలని కూడా చూస్తున్నారు. కాబట్టి కొత్తగా చైర్మన్గా మీరు బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి పేరు కూడా రాయండి సార్. ఎవరి దృష్టికి తీసుకురావాలంటే అక్కడ నైట్ డ్యూటీ డాక్టర్ పేరు పెడితే రాత్రి ఉదయం 9 గంటల నుంచి ఉదయం ఈ మార్నింగ్ 9 గంటల నుంచి రేపు ఉదయం 9 గంటల వరకు.